ఓలా ఊబర్ ర్యాపిడో డ్రైవర్లకు రాడార్ ట్రిప్పులు ప్రీ పెయిడ్ ఆప్షన్ తీసుకోవాలని డిమాండ్ చేస్తూ జివిఎంసి గాంధీ విగ్రహం వద్ద క్యాబ్ డ్రైవర్లు మంగళవారం దృష్టి తెలిపారు డ్రైవర్ల సమస్యలపై నెల ఇరవై నాలుగున జివిఎంసి గాంధీ విగ్రహం వద్ద చేపట్టే ధర్నాకు సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు విశాఖ క్యాబ్ డ్రైవర్స్ డ్రైవర్ సీనియర్ మేము అడుగుతుంది ఏదైతే గతంలో డిటీసీ గారు డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారు రాడార్ సిస్టమ్ ఈ డ్రైవర్లకే కాదు ప్రయాణికులకు కూడా నష్టం యాక్సిడెంట్ జరిగితే ఇబ్బంది కాబట్టి దాన్ని రద్దు చేయాలని చెప్పి చెప్పారు ఈరోజు ఓలాలో కానీ ఊబర్లో కానీ ర్యాపిడ్లో కానీ లింక్ అయిన ప్రతి ఒక్కరూ మేము కనీసం పది లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి కొని డీజిల్ దాని మెయింటెనెన్స్ పెట్టుకొని ఈరోజు దాంట్లో లింక్ అయి ఉన్నాం అటువంటిది ఈ ర్యాడ సిస్టమ్ పెట్టడం వల్ల యాక్సిడెంట్లు జరిగి ఈరోజు ప్రాణాలు పోతూ ఉన్నాయి ప్రయాణికులు ప్రాణాలు పోతున్నాయి మరి అటువంటిది ఎందుకు రద్దు చేయాలని చెప్పేసి అడిగితే మా చేతులు లేదని చెప్పేసి వాలా ఓబర్ రాబడ్డ వాళ్ళు చెప్తున్నారు నిన్న డిటీసీ గారిని కలెక్టర్ గారిని సిపి గారిని కలిసాం వాళ్ళు పరిష్కారం చేస్తారని చెప్పారు కానీ యాక్సిడెంట్లు జరుగుతాయని చెప్పేసి సీటు బెల్ట్ పెట్టుకోండి హెల్మెట్ పెట్టుకోండి అని చెప్తున్నారు ఆ పక్కన రెండో పక్కన యాక్సిడెంట్ కారణమైన ర్యాడెట్లు ఎందుకు రద్దు చేయాలని చెప్పేసి మేము అక్కడ కలుపుతున్నాం ఏంటంటే రీఛార్జ్ చేసుకోవడం ఇప్పటి వరకు మేము పెడతా ఉన్నాం పెట్టుబడి కేంద్రానికి రాష్ట్రానికి యాభై ఆరు వేలు కోట్ల రూపాయలు ఇరా మేము పన్నెండు రూపంలో కడతాం ఇంక సరిపోదంట ఓబర్ని వాళ్ళని రాపీడబడి మేమే పోషించాలి కాబట్టి వాళ్ళందరికీ మూడు రోజులకి నాలుగు వందల రూపాయలు మేము అదనంగా ముందుగా పెట్టుబడి పెట్టాలని చెప్పేసి అడుగుతా ఉన్నారు ఇది ఎక్కడ పద్ధతి అండి పెట్టుబడి పెట్టినాడు ముందు పెట్టాలి మేము పెట్టుబడి పెట్టి ఇప్పుడు కారుకి ఆల్రెడీ పది లక్షలు పెట్టింది కాకుండా ఈరోజు ఆ యాప్కి కూడా మేమే పెట్టుబడి పెట్టాలని చెప్పడం విరుద్ధమైంది చట్ట వ్యతిరేకం కాబట్టి ఎప్పటికైనా సరే ఈ ఈ రెండు ఆటల్ని రద్దు చేయాలి మూడోది ఎప్పటికీ ఇస్తున్న రేట్లు ఇవ్వకుండా రేట్లు తగ్గించడం మేము అడుగుతున్నాం ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ మీరు రేట్లు తగ్గించండి నిత్యాసతాలు తగ్గించండి మాకు రేట్లు తగ్గించండి మరి నువ్వేమి రెండు వందల ఐదు శాతం రేట్లు పెంచామని చెప్తున్నావు నువ్వే పార్లమెంట్లో ఈరోజు నిర్మలా సీతారాం గారు మరి మాకు రేట్లు తగ్గించడం అంటే ఎక్కడి వరకు సమంజసని చెప్పేసి అడుగుతున్నాం ఈ సమస్యలు పరిష్కారం చేయడంతో పాటు దీనికి కారణమైన మోటార్ ట్రాన్స్పోర్ట్ చట్టాన్ని కూడా సవరణ చేశారు సవరణ చేయకపోతే రేపు ఇరవై మూడో తారీఖున ఇక్కడే మహాధర్ణం చేయబోతున్నాం అప్పటికీ పరిష్కారం చేయకపోతే ఈ ప్రజా ప్రతినిధులు ఎమ్మెల్యేలు ఎంపీలు అందరి ఇంట్లో కూడా ముట్టడి చేయాలనుకున్నాం మంచి ప్రభుత్వం అనుకుంటున్న టీడీపీ ఎక్కడికి వెళ్తున్నట్లు ప్రెసిడెంట్ల కోసం వస్తారన్న పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నారు ఈరోజు బీజేపీ గారు విదేశీయులు వద్దు చెప్తున్నాడు చెప్తున్నారు మరి ఎక్కడికి వెళ్ళారు మీరు మరి విదేశీ ఓపెన్ ఎందుకు మీరు బ్లాక్ చేయరు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాలు ఎందుకు ఇక్కడ యాప్ పెట్టరు యాప్ పెట్టి నడపలేరు అక్కడ ఆ రకంగా పెట్టే నడిపే వరకు ఈరోజు నిరుద్యోగులుగా ఉన్న పీజీలు చదువుకున్న డిగ్రీలు చదువుకున్న స్వయం ఉపాధి సంపాదిస్తారు మా మీద దాడి చేయడం కాదు ఈరోజు ఓలా ఓపెన్ మీద దాడి చేయండి ఆ రకంగా ప్రభుత్వం జోక్యం చేసుకుని సమస్య పరిష్కారం చేస్తే ఓకే లేకపోతే మా పోరాటాన్ని ఇంకా ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేస్తాను కారణమైనవాల పర్ల రాడార్ సిస్టం రద్దు చేయాలి చేయాలి యాక్సిడెంట్ కారణమైన రాడార్ సిస్టం రద్దు చేయాలి చేయాలి కుక్కనస పాప రద్దు చేయాలి చేయాలి డ్రైవర్లు కుర్తాలని మోటార్ తాంతు జిందాబాద్ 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 యాక్సిడెంట్ కారణమైన రాడార్ సిస్టం రద్దు చేయాలి యాక్సిడెంట్ కారణమైన రద్దు చేయాలి పాత రేట్లు ఇవ్వాలి గతాలకి అప్పుడే రేటు తగ్గించాలి తప్ప ముందుగా రేటు తగ్గించడం దుర్మార్గం నిత్యావసర తగ్గించలేని కారు ధరలు తగ్గించిన దుర్మార్గం నిత్యావసర తగ్గించలేని ఓలా వ్యవధించిన దుర్మార్గం ముందుగా రీఛార్జ్ చేసే విధానాన్ని రద్దు చేయాలి ముందుగా రీఛార్జ్ చేసే విధానాన్ని రద్దు చేయాలి కుడతాడని మోటార్ ట్రాన్స్పోర్ట్ చట్టం రద్దు చేయాలి డ్రైవర్లు కుడతాడని మోటార్ ట్రాన్స్పోర్ట్ చట్టం రద్దు చేయాలి